అంతరిక్షాన్ని అణుసంబంధ విద్యుత్ వినియోగానికి కేంద్రంగా చేయబోతున్నారు. ఇది ఆందోళన కలిగించే విషయం. భూమండలాన్ని అణు ప్రమాదం నుంచి రక్షించమని కోరుకుంటూ ఇప్పుడు చంద్రమండలంపైకి అణు సంబంధ ప్రయోగాలకు రష్యా, చైనా ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకున్నాయి. చంద్రమండలం పైన ఒక మినీ అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. మానవ రహితంగా రోబోట్లు మరియు రిమోట్ కంట్రోల్ సాయంతో ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. రెండు వేల ముప్పై ఆరులో ఇది వినియోగంలోకి వస్తుందని చెప్తున్నారు. అంతరిక్ష ప్రయోగశాలకు అవసరమైన విద్యుత్తును ఈ అణు కేంద్రం సరఫరా చేస్తుంది. చంద్రమండలం పైన పద్నాలుగు రోజులు చీకటే ఉంటుంది. అందువల్ల సౌరశక్తి ద్వారా ఆ సమయంలో అక్కడ విద్యుత్ తయారు చేయడం వీలు కాదు. అందుకే చంద్రమండలం మీద అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా, కాలుష్యరహితంగా ఉన్న అంతరిక్షం రాబోయే కాలంలో అణు కేంద్రంగా తయారు కాబోతోంది. మరో వినాశనం అంతరిక్షంలో కూడా చోటు చేసుకునే కాలం వస్తోంది. కొత్త పుంతలు తొక్కుతున్న సాంకేతిక రంగం ప్రపంచాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నప్పటికీ నైతికంగా, సామాజికంగా, సాంకేతికంగా మరో కోణంలో భావితరాలకు ఒక పెనుముప్పుగా పరిణమిస్తోంది. అహంకారపూరితంగా కొన్ని దేశాలు అణ్వాయుధాలను సమకూర్చుకోవడం, అంతకంటే అహంకారంగా మరికొన్ని దేశాలు పెత్తందారీ పోకడలకు పోవడం, వీటన్నిటినీ చూస్తుంటే రాబోయే కాలంలో వీటి పర్యవసానం మానవాళి వినాశనం వైపే దారితీస్తోంది. అడుగంటిపోతున్న సహజ వనరులు, దారి తప్పిన భూగోళం, వాతావరణ పరిస్థితి ఒకవైపు ఉంటే మరోవైపు అణ్వాయుధాలను సమకూర్చుకోవడం అనేది ఒక పెద్ద ముప్పుగా పరిణమించింది. పలు దేశాలు కేవలం ఏదో సాకుతోనే యుద్ధాలకు పాల్పడడం, చివరకు గగనతలాన్ని కూడా యుద్ధరంగంగా మార్చేయడం మానవాళికి రాబోయే కాలంలో సంభవించే పెనుముప్పుని సూచిస్తుంది. ఇటీవల కాలంగా అంతరిక్షం కూడా కలుషితం అయిపోతోంది. అంతరిక్షంలో ఉపగ్రహ ప్రయోగాల వల్ల, క్షిపణుల ప్రయోగాల వల్ల కొన్ని లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందని చెప్తారు.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంక్ సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.